హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మా పెరటి పంట బెండకాయలు, ఎర్ర బెండకాయలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా కాస్తున్నాయండి ఎర్ర బెండకాయలు. వెరైటీగా అనిపిస్తుంది చూడడానికి, కలర్ఫుల్గా ఉంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా వారు కోస్తున్నారు. బెండకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిది. పులుసులు పెట్టుకోవచ్చు, ఫ్రైలు చేసుకోవచ్చు, టమాటా వేసి కూర చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో అలా పండిని ఒక్క కాయ కాసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. చూడండి, చక్కగా బకెట్లో వేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఎర్ర బెండకాయలు చాలా బాగున్నాయండి చూడడానికి కలర్ఫుల్గా. ఇవి షీట్స్ కోసం ఉంచామండి, ఇవి చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీరు అవకాశం ఉన్న వాళ్ళందరూ పెంచుకోండి మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సీడ్స్ కోసం ఉంచానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.